లేదంటే దానికి ఏం సమాధానం? బయట దెంగమన్నాడు, ఇక్కడికి వస్తా నేను. మేము రైతులం కదా, మేము పండించే దాన్ని తిట్టలేదా? దెంగమన్నాడు, ఇక్కడికి వస్తా దెంగ అర్థమైంది అన్నట్టుగా మాట్లాడాడు. నేను నా మనిషిని ఎండగా ఉందండి, నా మనిషిని నిలబెట్టాను, ఆ మనిషి వెనకాల నేను ఉంచున్నాను, నాకు ఇవ్వండి అన్న 40 కట్టలు ఈయన రాశాడు కాంప్లెక్స్, నాకు ఎవడెత్తాడండి? ఉద్యోగస్తులు ఉద్యోగస్తులు మాటలు మాట్లాడకూడదు. ఎవరైనా మనం తినేది అన్నం, మీరు తినేది అన్నం, మేము తినేది అన్నమే. దెయ్యమన్నాడు బయటికి నన్ను. నాలుగు కట్టలన్నింటిలో తృప్తిగా పోతాంగా, మీ పేరు చెప్పుకుంటాంగా.
వచ్చింది కదా, రాస్తారు వెళ్ళండి.
ఎందుకు చేస్తున్నావు దేవుడని ఏడుతున్నావు.
చచ్చిపోతున్నామండి బాబు. పొద్దున్న చీకటిలోనే టిఫిన్ కూడా చేయలేదు.
చేయలేక చూస్తుంటే ఏడిపోతున్నాం మీ అన్నగారు. చేయలేక చూస్తుంటే ఈ అమ్మాయి అవసరం నాకు ఎందుకు చేస్తున్నామని, ఎందుకు చేస్తున్నామని.
అగ్రికల్చరల్ ఆఫీసర్ వచ్చిన తర్వాత మీకు ఇచ్చేస్తారు.
ఎక్కడికండి? ఎక్కడ ఎవరు రాస్తున్నారు? తోసేస్తున్నారు. ఎక్కడ రాస్తున్నారు?
అదిగో అతను వచ్చాడు, రాస్తాడు.
ఎవరు రాస్తున్నారు?
చెక్ చేసి మేము రిపోర్ట్ తయారు చేస్తాం.
పొలం కాస్తే చాలా 20 ఎకరాలు చేస్తున్నా. నీకు కావాలంటే ఏదో వస్తువు ఇందులో ఉంది. సర్వే నెంబర్లతో సహా చెప్తాను. సర్వే నెంబర్లతో సహా చెప్తాను.
ముందు ఎట్టగండి, మేము పొద్దున వచ్చాము లైన్లో.
సొసైటీ తాళం వేసి తాళం వేసి యూరియా లేని సొసైటీ ఎందుకండి?
కాదండి, పొద్దున చీకటి వచ్చాం, టిఫిన్ కూడా చేయలే.
బాబు ఇగో ఇగో మీరు ఇగో ఇంతమంది వచ్చారు, మీకుగా మరి మీరు లైన్లో ఉండి అది నీట్గా
ఏమండి? అలా కాదు, ఊరియా కట్టలు ఇవ్వరా?
మరి ఎవరికి ఇస్తారయ్యా?
యూరియా కట్టలు పచ్చాక ఇవ్వరా?
మీకుగా మీరు ఉన్నారు కదయ్యా,
అదే అంటే కాంప్లెక్స్కి తర్వాత
మీకుగా మీరు ఉండాలి. యూరియా వచ్చింది మీకు ఇవ్వటానికి, మీరే మీరు లైన్లో ఉండి తీసుకోవాలి.
అదేనండి, మొన్న వచ్చి తిరిగి వెళ్ళిపోయామండి. అది ఎన్ని
ఇప్పుడు ఆయనకి రాలేదని ఆయన బాధపడుతున్నాడు. ఇప్పుడు వచ్చింది అందరికీ ఆ బాధ.
ఎన్నో
ఆయన అడిగాడని కాదు, తిరిగి వెళ్ళిపోయామండి.
మొన్న ఏమంటే మాట్లాడాం, మా బాధలు మాయి, మా బాధలు మాయండి.
లైన్లో ఉండి వెళ్ళిపోయాం.
మిమ్మల్ని ఇబ్బంది అంటలేదుగా, ప్రతి రైతు మాట్లాడలేక కొంతమంది నీరసం అయిపోయి కూర్చున్నారు.
ఇప్పుడు అగ్రికల్చరల్ ఆఫీసర్లు కూడా వస్తున్నారు.
అయ్యానండి, మొన్న లైన్లో నుంచొని నుంచొని వెళ్ళిపోయామండి.
వచ్చి మీకు ఇవ్వటాకయ్యా బాబు, మీకు ఇవ్వటానికి
అయిపోయింది అన్నారు.
ఇదిగోండి సర్వే నంబర్లు, 20 ఎకరాల సర్వే నంబర్లు ఉన్నాయి.
మీరు బయట పొట్టు మంది వచ్చాము.
లోపల చేశారు.
తెల్లవారుజామున వచ్చింది.
తెల్లవారుజామున వచ్చింది.